మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది. గతము మరియు ప్రస్తుతము. ఈనాటి ధ్యానాంశం గతము మరియు ప్రస్తుతము. ఈనాటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. నాకేమి దొరికిందో నీవస్సలు ఊహించలేవు అన్నాడు నా భర్త. తర్వాత, నేను చిన్నపిల్లవానిగా ఉన్నప్పటి నుండి మా టౌన్లో స్థానిక న్యూస్ పేపర్లు ఉండేవి. అవే ఇవి అన్నాడు. ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటిని శుభ్రం చేయడానికి సహాయం చేస్తున్నాడు. ఆ న్యూస్ పేపర్లు చనిపోయిన మా మామగారు దాచిపెట్టినవి. అవి పంతొమ్మిది వందల ఎనభై మరియు పంతొమ్మిది వందల తొంభైల నాటివి. వాటిలో ప్రతిదానిలో నా భర్త చిన్నప్పటి ఫోటోలు ఉన్నాయి. కొన్ని ఒక టీములో సభ్యుడిగా ఉన్నవి, కొన్ని విహారయాత్రకు వెళ్ళినప్పటివి, మరికొన్ని ఆ పట్టణంలో జరిగిన ఒక ముఖ్య సంఘటనవి. ఆ న్యూస్ పేపర్ను చదవడం మమ్మల్ని గతంలోకి తీసుకెళ్ళింది. దానిలోని అంశాలు జీవన వ్యయం ఎలా పెరిగిపోయిందో తెలుపుతున్నాయి. వాటి ప్రింటింగ్ విధానాన్ని ఇప్పటి విధానంతో పోల్చితే అది ఎంతో పాతకాలపుదిగా తోస్తున్నది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి క్షణం ప్రశస్తమైనదేనని అవి గుర్తుచేశాయి. మన కలలు, ఆశలు, చివరికి మన చింతలు కూడా త్వరగా గతించిపోతాయి. స్కూల్కెళ్లడం గురించి, ఎగ్జామ్స్ గురించి, పెద్దవారం అవడం గురించిన ఆ పాత ఆందోళనలన్నీ ఇప్పుడు ఏమాత్రం సమయోచితంగా అనిపించవు. నిజంగా ఏది ముఖ్యమైనదంటే మన ప్రియమైన దేవునితో మనకున్న సంబంధమే. ఈ అనుభవం ప్రతిరోజు యొక్క విలువను మరియు మనకు అనుగ్రహింపబడిన సంవత్సరాలను గూర్చి కృతజ్ఞత కలిగి ఉండాల్సిన ప్రాముఖ్యతను నాకు గుర్తుచేసింది.
మనం దేవునితో సమయం గడపడం, మన చుట్టూ ఉన్న వారితో అనుబంధం కలిగి ఉండడం మరియు ఎంత అల్పమైనవైనప్పటికీ దయాకార్యాలు చేయడం ద్వారా మన జీవితాల్లోనూ మన చుట్టూ ఉన్న వారి జీవితాల్లోనూ ఒక మార్పును తీసుకురాగలం. నేటి ధ్యానం. ఈరోజు అనేది దేవుడిచ్చిన బహుమానం. నేను ఆ విషయమై కృతజ్ఞత కలిగి ఉంటాను. ప్రార్థన. ప్రియమైన దేవా, మా సమయం ఎంత ప్రశస్తమైనదో గ్రహించుటకు, దానిని ప్రశంసించుటకు మాకు సహాయం చేయుము. అవసరంలో ఉన్న వారిని ఎలా చేరుకోవాలో మాకు తెలుపుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం. ఈరోజు అనే బహుమానముకై దేవునికి కృతజ్ఞత కలిగి ఉండుట కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు సిండీ లీ, ఇంగ్లాండ్. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.